Hello everyone, welcome back to Geethams kitchen. ఈరోజైతే six to twelve months baby food ఎలా చేయాలో చూపించబోతున్నానండి. బయట కొనే ఫుడ్ని అవాయిడ్ చేసి ఇలా ఇంట్లోనే తయారు చేసి పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. నా వీడియో కనుక ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు రైస్ని తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని అయితే తీసుకుంటున్నానండి. వన్ స్పూన్ కందిపప్పు, వన్ స్పూన్ పల్లీలు, వన్ స్పూన్ పెసరపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ నువ్వులు, వన్ స్పూన్ గోధుమలు, అలాగే వన్ స్పూన్ పెసర్లు తీసుకోవాలి. ఇందులోకి ఏడెనిమిది జీడిపప్పులు వేసుకోండి. అలాగే పది పదిహేను వరకు బాదం పలుకులు వేసుకొని ఇంకా ఇందులోకి టూ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలండి. అవి నేను మధ్యలో చెప్తాను, ఇప్పుడైతే వేసుకోవద్దు అవి. ఇవి నీట్గా ఒక రెండు మూడు సార్లు అయితే కడగండి. ఇలా కడిగిన వాటిని ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఎండలోనైతే పల్చగా ఇలా పోసుకొని అయితే నేను చూపించినట్టు ఎండలోనైతే ఒక రోజు మొత్తం అయితే ఎండబెట్టాలండి. అవి ఎండినాయో లేదో తెలియడానికి ఒకటి నోట్లో వేసుకొని కొరకండి, అది కటుక్కుమని సౌండ్ వస్తే ఎండినట్టండి. అలాంటివి తీసి ఒక బౌన్లోకి అయితే వేసి వాటిని అయితే వేయించుకోవాలండి. నేను ముందు చెప్పాను కదా ఇందులో టూ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలని. ఇప్పుడు వాటిని అయితే వేయండి. కొద్దిగా ఓమ వేసుకోండి, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఇవి పిల్లలకు చాలా మంచిదండి. ఇవి వేయడం వల్ల పిల్లలకి డైజెషన్ చాలా తొందరగా అవుతుందండి. వీటిని నిదానంగా గ్యాస్ సిమ్లో పెట్టయితే వేయించాలి. ఇలా వేయించితేనే పప్పులు అనేవి చక్కగా వేగిపోతాయండి. ఉగ్గు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. నేను చూపించినట్టుగా ఈ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకొని అవి చల్లగా అయ్యాక ఇవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంతవరకు మెత్తగా పట్టండి. ఇలా పట్టిన వాటిని ఒక జల్లెడ తీసుకొని దానినైతే జల్లి పట్టేసుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న ఏమైనా పలుకులు అనేటివి ఉంటే పోతాయండి. అలానే వేసేస్తే పిల్లలకు కూడా తినడానికి ఇబ్బంది అవుతుంది. చూడండి, నాకైతే ఇలాంటివి అయితే వచ్చినాయి. ఇవి పక్కకు తీసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి పిండి అనేది ఎంత స్మూత్గా ఉందో. ఇలా ఉంటేనే పిల్లలు తినడానికి ఇష్టపడతారు. ఇలా పట్టిన పిండిని మనం ఒక గ్లాస్ సీసాలో స్టోర్ చేసుకోండి. ఇది నెల రోజులైనా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో వన్ స్పూన్ పిండిని అయితే తీసుకోవాలి. ఈ పిండిలో కొద్దిగా వాటర్ వేసేసుకొని అది ఉండలు లేకుండానైతే కలుపుకోవాలండి.
ఇప్పుడు పొయ్యి మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో వన్ గ్లాస్ వాటర్ పోసుకొని అవి కొద్దిగా వేడెక్కాక ఈ కలుపుకున్న పిండిని అయితే అందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న దానిని ఉండలు ఉండకుండా చక్కగా నిదానంగా కలుపుకోండి. దీనికి టైం ఎక్కువనే పడుతుందండి. దీనిని అడుగంటకుండా దగ్గరే ఉండి ఊరికే కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా దగ్గర పడినాక గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకైతే వేసేసుకోవాలి. అది చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసేసి పిల్లలకి తినిపించండి, చక్కగా తినేస్తారండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మా పాపకని పెడుతున్నానండి, అందుకే తక్కువ కలిపాను. తను సిక్స్ మంత్సే, తను చిన్న బొజ్జుకి అది సరిపోతుంది. మీరు కూడా మీ పిల్లలకు చేసి ఇలా పెట్టండి. మీ పిల్లలు కూడా ఎలా తింటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.